గ్రామీణ తపాలా ఉద్యోగులకు కనీస వేతనాన్ని అమలు చేసి కనీస సౌకర్యాలు కల్పిస్తూ కమలేష్ చంద్ర కమిటీ అనుకూల సిఫార్సులను అమలు చేయాలని కేంద్ర కమ్యూనికేషన్ రాష్ట్ర సహాయ మంత్రి చంద్రశేఖర్కి గ్రామీణ తపాలా ఉద్యోగుల సంబంధించి జాతీయ అధ్యక్షులు బొద్దుల వెంకటేశ్వర్లు సంఘం నేతలతో కలిసి వినతి పత్రం అందజేశారు.
ఈ మేరకు ఏపీలోని విజయవాడలో మంత్రి క్యాంప్ కార్యాలయంలో మంత్రిని కలిసి పలు సమస్యలు వివరించారు. గ్రామీణ తపాలా ఉద్యోగులు మెడికల్, కనీస పెన్షన్ సౌకర్యం లేకుండా గ్రామీణ ప్రాంత ప్రజలకు నిరంతరం ఆధునిక టెక్నాలజీని అందిపుచ్చుకొని విలువైన సేవలు అందిస్తున్నారని మంత్రికి వివరించారు. గ్రామీణ ప్రాంతాల్లో పోస్టాఫీసులను తమ ఇళ్లలో నిర్వహిస్తున్నామని, అందుకు సరైన ఇంటి అద్దె, న్యాయమైన అలవెన్స్ లేదని, ఉద్యోగ విరమణ తర్వాత కనీస పెన్షన్ కూడా లేదని పేర్కొన్నారు. రోజుకు ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు పనిచేయాల్సి వస్తుందని, కనుక గ్రామీణ తపాలా ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసే దిశగా ఆలోచించాలని విన్నవించారు. పెరిగిన పనిభారంకు తగిన వేతనం రావడం లేదని, అందుకు తగు సానుకూల నిర్ణయాలతో దేశంలోని మూడు లక్షల మంది గ్రామీణ తపాలా ఉద్యోగులకు న్యాయం జరిగే దిశగా ఆలోచించాలని కోరారు. ఈ కార్యక్రమంలో A I G D S U Telangana assistant circle secretary Perumandla Tirupati, Hanamkonda division కోశాధికారి జె బాపూజీ, మర్రి కొమురారెడ్డి తదితరులు పాల్గొన్నారు.